తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక దేవుని నామములో మరొకసారి ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని తన కృపలో కాచి కాపాడి భద్రపరిచి ఆయన సన్నిధిలో గడుపుతూ ఆయనను వెంబడించడంలో దేవుడు మరొకసారి మనందరు కలుగజేసిన ఈ భాగ్యంను బట్టి దేవునికి మొట్టమొదట నిండు కృతజ్ఞత స్తుతులు సమర్పిస్తూ ఇటు ఆరాధనకు విచ్చేసిన సంఘమంతటికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు నిండు శుభములు తెలియజేస్తూ ప్రభు మీ అందరికీ తోడయ్యుండును గాక.
మీ ఆత్మకు తోడై ఉండునుగాక.
నిన్నటి దినమున ఆంధ్ర రాష్ట్రంలో దైవ సేవకులు ప్రవీణ్ పడగాల గారు ప్రభువునందు నిద్రించి ఉన్నారు. దేవుడు వారి కుటుంబాన్ని ఓదార్చాలని, వారు నడిపిస్తున్న సంఘాలను దేవుడు బలపరిచి కాపరి లేక గొర్రెలు చెదిరిపోతాయని వాక్యంలో సెలవిచ్చిన విధంగా ఆ గొర్రెలు చెదిరిపోక బలపడుతూ ఆ సంఘం ఆ దే యొక్క రాష్ట్రానికి ఆ ప్రాంతానికి వెలుగుకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ దేవుడు ఆ కుటుంబాలను ఆదరించాలని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల సమయమందు మనము దేవుని మాటలను ధ్యానించుదాం. నిన్నటి దినమున బబులోను సామ్రాజ్యం యొక్క పతనం ఏ విధంగా ఉండబోతుందో ఆ ప్రజల పరిస్థితిని, ఆ స్థలం యొక్క నాశనాన్ని మనం చూసినాం. ఈ ఉదయకాలం పద్నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈ పద్నాలుగవ అధ్యాయంలో కూడా ఇరవై మూడో వచనం వరకు కూడా మనము బబులోను రాజ్యం యొక్క పతనాన్ని మనం చూస్తాం. పద్నాలుగో అధ్యాయంలో మూడు దేశాల యొక్క పతనాన్ని ప్రవచించడం జరిగింది. ఒకటి బబులోను, రెండవది అసిరియా అషూరు, మూడోది ఫిలిస్తీయా. ఈ మూడు దేశాల యొక్క పతనాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం మాత్రం దానికి కాంట్రాస్ట్గా, అంటే ఏదైతే అన్ని దేశాలు పతనమవుతూ ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ఒక రాష్ట్రం లేదా ఒక దేశం ప్రబలుతూ విస్తరిస్తూ స్థాపించబడతా ఉంది. దానికి కారణం ఏమై ఉంది అని చదివితే గనక ఒక మాట కనబడింది. ఏమిటి మొదటి వచనంలో అంటే, దేవుడు జాలిగల దేవుడు అని. మీరు మొదటి వచనాన్ని చూస్తే గనక, ఏలే అనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇంకను ఇశ్రాయేలును.
యాకోబు జాలిపడును, ఏర్పరచుకొను.
ఇంకను అంటే దేవుడు తన కృపను బట్టి, తన వాగ్దానాన్ని బట్టి, అబ్రహాంకు చేసిన వాగ్దానం కావచ్చు, దావీదుకు చేసిన వాగ్దానం కావచ్చు, ఆ వాగ్దానాన్ని బట్టి ఇంకా దేవుడు తన ప్రజల పట్ల జాలి పడుతూ నెమ్మదిని చూపిస్తూ ఆ దేశాన్ని కాపాడుతూ ప్రజలను తిరిగి దేశంలోకి నడిపిస్తూ స్థిరపరుస్తూ ఉన్న ఆ మొదటి నాలుగు వచనాలు యెహోవా జాలిగల దేవుడు అనే మాట. అక్కడ నుంచి మీరు ఐదవ వచనం నుంచి చూస్తే గనక ఒకసారి మనం పదహారవ వచనాన్ని మనం చదువుదాం. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచు ఇట్లు తలపోయుదురు, భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా?
ఇతడేనా?
లోకమును అడవి గాడి అడవిగా చేసి దాని పట్టణములు పాడు చేసిన వాడు ఇతడేనా?
ఇతడే.
తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా?
ఇతడేనా?
ఈ మాటలు ఎవరి గురించి? ఈ మాటలు బబులోను రాజ్యం యొక్క గొప్పతనాన్ని అందరూ హేళనగా మాట్లాడుతున్నారు. ఏమన్నా తెలుసా? నువ్వు భూమిని కంపింపజేసేంత బలవంతుడవు నువ్వు. బబులోను సామ్రాజ్యము ఆరు వందల ఐదు నుంచి ఐదు వందల ముప్పై ఎనిమిది బీసీ వరకు ప్రపంచంలో బలవంతమైన రాజ్యంగా దేశాలను పరిపాలించింది. చాలా పవర్ఫుల్ ఆ దేశంగా ఎదిగినది. అందుకే ఆ పతనం తర్వాత యాక్చువల్గా మీరు పద్నాలుగో అధ్యాయాన్ని చదివితే మీకు ఎలాంటి మాటలు కనిపిస్తాయో తెలుసా? హేళన చేస్తున్న మాటలు కనబడతాయి మీకు బబులోను గురించి. ఒకప్పుడు మనం ఫెయిల్ అయినప్పుడు ఆలోచించండి, అంటే మనం ఏదో పరిస్థితులు ఓడిపోయినప్పుడు గెలిచిన వాళ్ళు వచ్చి బాగా మన అని అది ఇది ఇది అన్నారు అనుకోండి, మనం రివర్స్ మాటలు ఎప్పుడు అంటామో తెలుసా? మళ్ళా
మళ్ళీ
మనం బాగుపడ్డప్పుడు కాదు, చాలా క్లాస్ వీకి చాలా మాటలు అని వాడు ఎప్పుడైతే ఫెయిల్ అవుతాడో అప్పుడు మనం అన్ని వాడన్న మాటలన్నీ రివర్స్ చేస్తాం దాన్ని.
ఆ.
అప్పుడు చాలా అన్నావు కదా, ఇప్పుడు ఏమైంది నీకు అని. సేమ్ బబులోను గురించి పద్నాలుగో అధ్యాయంలో మీకు అయ్యే మాటలు కనబడతాయి. అందుకే ఏమని రాయబడి తెలుసా? భూమిని కంపింపజేసేంత శక్తిమంతుడవు, అసలు నీకేమైంది ఈరోజు? నువ్వు చెరగా తీసుకుపోయిన ప్రజల్ని బానిసలుగా తీసుకొని దేశంలోనే పెట్టుకున్నావు కదా, అంత బలవంతుడవు, అసలు ఈరోజు ఎందుకు ఇట్లయినావు? నీ పరిస్థితి ఎందుకు మారిపోయింది? నీ జీవితం ఎందుకు మారిపోయింది? నీ రాజ్యం ఎందుకు పతనమైంది?
అని అందరూ హేళనగా మాట్లాడతారు బబులోన్ని చూసి. అయితే ఎలాంటి హేళన జరుగుతుంది అని మీరు ఆలోచిస్తే గనక మనం ఐదో వచనం నుంచి మీరు ఇరవై మూడు దాకా మీరు చూస్తే బబులోన్ని ఏ విధంగా హేళన చేస్తూ మాట్లాడతారో మీకు కనబడుతుంది. ఇప్పుడు మొదటి విషయం చూడండి, ఐదు నుంచి ఎనిమిది వరకు చూస్తే గనక నువ్వు చాలా శక్తిమంతుడవు, అయితే ఇప్పుడు ఏమైనావో తెలుసా? నీవు బలహీనుడుగా మార్చబడ్డావు. మీరు అందుకే ఈ మాట చూడండి, ఐదో వచనం, దుష్టుల దుడ్డుకర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా ఆ, వారు ఆగ్రహపడి మానని బలాత్కారం చేత జనములను.
విరగొట్టి లోపరిచి
ఎంత శక్తివంతుడివి అంటే నువ్వు ఏ దేశం మీదకి పోయినా యుద్ధం చేసినా విజయమే తప్ప ఓటం అనేది నీకు గుర్తెరగలే. నీ బలం ముందు ఎవ్వరు నిలబడలే. కానీ దేవుడు ఏం చేసిండో తెలుసా? రాయబడ్డ మాట మీరు చదివినారా? యెహోవా విరుగగొట్టి ఉన్నాడు. నువ్వు ఈరోజు బలహీనుడుగా మార్చబడ్డావు. మొదటి ఆ ఏమంటారు ఐదు నుంచి ఎనిమిది వరకు బబులోను రాజ్యము బలహీనంగా మార్చబడుతుంది. నిన్నటి దిన మనం మనం ఏం చూసినామో తెలుసా? ప్రజలు ముందు నా అంటే భయానికి లోనై బానిసకు పోయినారు. తర్వాత దేశమంతా పాడైంది. ఇప్పుడు రాజ్యం గురించి మాట్లాడుతూ మీ రాజ్యము బలహీనమైనది. అది మొదటిది. రెండవ విషయాన్ని మీరు తొమ్మిది నుంచి పదకొండు వచనాల దాకా ఆలోచిస్తే గనక నీ గొప్పతనం అంతా పోయింది. బబులోను అంటేనే చాలా ఏమంటారు శక్తివంతమైంది. రెండోది చాలా వైభవంతో కూడిన రాజ్యం అది. అందుకే మీరు దానియేలు గ్రంథం చదివితే గనక మీకు ఆ బబులోను యొక్క మొదటి ఆరు అధ్యాయంలో గొప్పతనం అర్థమవుతుంది. ఎంతెంత గొప్ప గొప్ప రాజులు పరిపాలించినారో, దేవుడు ఎంతగా బబులోన్ని హెచ్చించినారో, ఆ బంగారం, విందులు, వినోదాలు, ఆ ఆభరణాలు అన్నీ చూస్తే వైభవంగా ఎదిగిన దేశం అది. గొప్ప సామ్రాజ్యముగా విస్తరిల్లిన దేశం అది. అయితే ఏమైందో తెలుసా? ఇప్పుడు చూడండి పదో వచనాన్ని ఒకసారి చదువుదాం.
వారందరూ నిన్ను చూచి, నీవును మా వలె బలహీనుడవైతివా?
ఆ ఆ పదకొండవ వచనం చూ- చూడండి మొదలు.
నీవును మా బోటివాడవైతివా?
నీ మహాత్యమును, నీ స్వరమండలమును, స్వరమును,
నీ స్వరమండలము స్వరమును పాతాళమున పడదు.
పాతాళములో పడవేయబడును.
ఆ ఏమైంది?
నీ క్రింద.
నీ మహాత్యము అంటే నీ గొప్పతనం ఏమైంది ఈరోజు? విర్రవీగినావు కదా, నా అంత రాజ్యం లేదని, నా అంత ప్రజలు లేరని, నేను చాలా వైభవంలో ఎదుగుతున్నా అని అయితే హేళన చేస్తూ మాట్లాడుతున్నారు. మరి ఏమైంది నీకు ఈరోజు? మమ్మల్ని ఒకరోజు పరిపాలించినావు కదా, మాకంటే గొప్పని చెప్పుకున్నావు కదా, మరి నీ బతుకేమైంది ఈరోజు?
అని రెండవ ప్రశ్న బబులోన్ని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అది రెండోది. మూడవ మాట, ఈ బబులోన్ని దేంతో పోల్చిర్రో తెలుసా?
తేజ నక్షత్రం.
సాతానుతోని పోల్చినారు. ఓ తేజో నక్షత్రమా, ఓ వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి.
పడితివి.
అంటే నక్షత్రం అంటే బాగా ప్రకాశించిన దేశం. నక్షత్రం అంటే చాలా వెలుగు గుర్తు కదా. చాలా వైభవంగా వెలిగినవు, చాలా గర్వపడ్డవు. ఎంత అంటే కింద రాస్తా ఉన్నాడు దాని గురించి, నేను దేవుని కంటే మీద సింహాసనం వేసుకొని కూర్చుంటా, అసలు నన్ను మించిన వాళ్ళు ఎవరు అని బాగా గర్వపడ్డావు కదా. కింద ఏమంటారు తెలుసా? నీవును మా పోటీవాడి వైతివా?
ఉమ్.
నువ్వు బాగా గర్వపడ్డావు కదా, దేవుని కంటే ఎక్కువ సింహాసనం వేసుకుంటా అని విర్రవీగినావు కదా. మరి ఈరోజు నీ గర్వం ఎట్టుపోయింది? నువ్వు చెప్పిన మాటలన్నీ ఎట్టుపోయినాయి? నువ్వు ఒకప్పుడు ప్రకాశించినావు కదా నక్షత్రంలాగా, నువ్వెందుకు పడిపోయినావు? జీవితంలో ఆ మాటలన్నీ బబులోను బహుశా అనుకొని ఉండదేమో, మా పరిస్థితి ఇలా వస్తుందేమో అని. కానీ ఆ మాటలన్నీ మన జీవితంలో జ్ఞాపకం పెట్టుకోవాలి. వైభవంగా ఎదిగినము, కానీ ఎందుకు పడిపోతా ఉన్నాం? మన జీవితాల్లో ఎందుకు గర్వాన్ని బట్టి మనం విర్రవీగుతూ ఉంటే ఈ ప్రశ్నల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మనం ఈ మాట అంటాం, ప్రతివానికి ఒక రోజు వస్తుంది.
టైం.
ఆ రోజు బబులోనికి రానే వచ్చింది. ఆ బబులోను మాట్లాడుతూ మీరు ఒకసారి ఆ మాటలు మనం చదువుదాం. పద్నాలుగవ అధ్యాయంలో ఆ పదమూడు పదమూడు నుంచి మనం చదువుదాం.
నేను ఆకాశమునకు
నేను ఆకాశమునకు
నేను
ఎక్కిపోయేదను.
ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద
ఆకాశమునకు ఎక్కిపోయేదను, ఆ నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద
కూర్చుందును.
కూర్చుందును.
ఆ మేఘమండలం మీదికి మహోన్నతినితో నన్ను సమానముగా చేసుకొందునని నీ మనస్సులో అనుకొంటివి కదా.
ఎక్కుదును. చేసుకొందును. అనుకుంటివి.
నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు ఆ ఏమని ఆలోచించింది?
నరకము త్రోయబడితివి.
అన్ని రాజ్యాల కంటే నేను పైన ఉంటా, నేను అందరినీ బానిసలుగా చేసుకుంటా, నన్ను మించిన వారు లేరు అనుకుంటే ఓ ప్రశ్న ఏంటో తెలుసా? నీవు పాతాళమునకు పడవేయబడటకు కారణమేమి?
ఇంకా ఎంత భయంకరమైన మాటలు ఉంటాయి అంటే, ఇప్పుడు చూడండి, ఆ గర్వాన్ని బట్టి మీరు తర్వాత చూస్తే ఎంత భయంకరమైన జీవితాన్ని అనుభవించినారు అంటే, వ్రాయబడ్డ మాట, మీరు సరిగ్గా సమాధి కూడా చేయబడలేదంట వాళ్ళు. మీరు ఇరవై వచనం చూడండి.
నీవు నీ దేశమును పాడు చేసి నీ ప్రజలను హతమార్చితివి.
ఆ, ఆ,
నీవు సమాధిలో వారితో కూడా కలిసి ఉండవు.
ఆ,
దుష్టుల సంతానం ఎన్నడూ జ్ఞాపకం తేబడదు.
ఆ,
వారు పెరిగి భూమిని స్వతంత్రించుకొని పట్టణములతో లోకమును నింపకుండునట్లు తమ పితరుల దోషమును బట్టి
ఆ, ఆ. తమ పితరుల దోషమును బట్టి
అతని కుమారులను వధించుటకును దొడ్డి సిద్ధపరచుడి.
ఆ, అంటే ఇశ్రాయేల్లో అట్లీస్ట్ శేషమన్నా మిగిలింది, అవునా? కొంత ప్రజలన్నా మిగిలినారు. కానీ బబులోను గురించి ఏమని రాయబడుతుందో తెలుసా? నువ్వు బలహీనుడుగా అయినవు, నీ మహత్యం అంతా పడిపోయింది, నీ గర్వాన్ని బట్టి విర్రవీగుతున్నావు కదా. ఎంత దుస్థితికి వచ్చింది అంటే అసలు నీలో చెప్పుకోవటానికి ఒక్కడు కూడా మిగిలడు. మీరు ఇంకా జాగ్రత్తగా మీరు పద్దెనిమిది నుంచి చదివితే కనుక ఏమని రాయబడింది అంటే, మీరు సరిగ్గా సమాధికి కూడా రారు. అందరూ రాజులు సమాధి చేయబడ్డరు మరణించిన తర్వాత. కానీ నీ దౌర్భాగ్యం ఏంటంటే నువ్వు చనిపోతే సమాధికి కూడా సరిగ్గా రావు నువ్వు. అంత భయంకరమైన పతనానికి గురైంది బబులోను. ఎందుకయ్యా ఎంత భయంకరమైన దుస్థితి ఎలా జరిగింది అంటే, ఇప్పుడు కొన్ని మాటలు మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇరవై రెండు నుంచి మనం చదువుదాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నేను వారి మీదికి లేచి.
వాక్కు ఇదే, నేను ఎవరు లేచినారు బబులోను మీదకి?
దేవుడు.
ఈ నాశనాన్ని చేయించింది ఎవరు?
దేవుడు.
ఎందుకు? ఊరికేనే కాదు. నిన్నటి దినాన చూసినాము వాళ్ళు ఎలాంటి పాపాన్ని చేసినారు, ఈరోజు ఎలా గర్వముతో ఉందో, ఎలా ప్రతి వాణ్ణి జయిస్తూ నాశనం చేస్తూ బ్రతుకుతుందో. ప్రజలెవ్వరూ వ్యతిరేకం చేయనప్పుడు మీరు ఆలోచించండి, ప్రజలెవ్వరూ ప్రశ్నించలేనప్పుడు, ప్రజలెవ్వరూ తిరగబడినప్పుడు ఇప్పుడు దేవుడే ఈ కార్యానికి పూనుకున్నాడు. మనము బలహీనులం, మనకంటే పెద్దవారు తప్పు చేసిరు అనుకోండి, మనం సైలెంట్గా ఉంటామా తిరగబడతామా? సైలెంట్గా ఉంటాం. ఎందుకంటే మనకు మాట్లాడేంత శక్తి మన దగ్గర ఉండదు.
లేదు.
మనం మాట్లాడినా పట్టించుకుంటారన్న ఏమంటారు నమ్మకం కూడా ఎవరికి?
లేదు.
మరి ఆ తప్పును ఎవరు ఖండించాలి?
దేవుడు.
ఆ తప్పును ఎవరు ప్రశ్నించాలి? మనలాంటి సామాన్యులం కానప్పుడు ఇప్పుడు అప్పుడు కార్యం ఎవరు చేస్తారో తెలుసా? దేవుడే ఆ కార్యాన్ని పూనుకుంటాడు. అందుకే రాయబడ్డ మాట, నేను వారి మీదికి లేచి ఉన్నా.
లేచి.
అది మొదటి విషయం. రెండో విషయం చూడండి, అదే మాట మనం చదువుదాం, కింద చదువుదాము.
నేను వారి మీదకి లేచి బబులోను నామమును శేషమును కుమారుని మనవని కొట్టివేసేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ, శేషమును కుమారుని మనవని కొట్టివేసేదని ఆ, నేను దానిని స్వాధీనముగా నీటి మడులుగాను చేయుదును, నాశనమను చీపురు కట్టతో దానిని తుడిచివేయుదును.
కుంభోడికి దాని
దేవుడు దానికి వ్యతిరేకంగా లేచినాడు. దేవుడు దాన్ని నాశనం చేసినాడు. చూడండి రాయబడబట మూడోది ఏంటో తెలుసా? దేవుడు దాన్ని మొత్తం తుడిచేసినాడంట. దానికి చెప్పడానికి వాడిన పదం ఏంటో తెలుసా?
చీపురు.
మనం ఇంట్లో చెత్త మొత్తం ఎట్లా ఊకి అంత ఒక దగ్గర పోగు చేసి బయట పాడేస్తామో, రాయబడ్డ మాట చీపురుతో ఇల్లంతా నువ్వు క్లీన్ చేసుకున్నట్టు చెత్తలాగా మారి ఓ కుప్పలాగా అయి పడిపోయింది. ఎక్కడికి గురు గుర్తింపు లేకుండా పోయింది. మనం ప్రశ్నించలేనప్పుడు, మనము ధైర్యవంతులంగా ప్రజలను తప్పుని ఖండించలేనప్పుడు, అధికారులు అణిచివేస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయలేకపోవచ్చు సుమా. కానీ చూస్తున్నవాడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ప్రశ్నిస్తాడు. ఎందుకు అంటే ఆయన కంటే అధికారం గలవాడు, ఆయన కంటే బలవంతుడు ఎవరు కూడా లేరు. పిలాతు యేసుక్రీస్తు ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు, ఆయన మౌనంగా ఉన్నప్పుడు పిలాతు వేసిన మాట ఏంటో తెలుసా? అయ్యా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? నిన్ను విడిపించుటకు నాకు అధికారం ఉంది అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు చిన్న స్మైల్ ఇచ్చి చెప్పిన మాట ఏంటో తెలుసా? బాబు, ఎవ్వరికైనా నేను ఇయ్యకపోయింటే గనక ఎవరికి నా మీద అధికారము లేదు. అంటే మనకేదో ఉంది కదా అని గర్వపడాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకో తెలుసా? మనకంటే ఉన్నతమైన వాడు ఇంకా ఒకడు ఉంటాడు. జీవితంలో ఒకవేళ నిన్నటి జరిగిన ప్రవీణ్ పడగాల గారి పరిస్థితిని ఆలోచిస్తూ బబులోను సామ్రాజ్యాన్ని ముందు పెట్టుకుంటే ఈ ఆలోచన బహుశా తడుతా ఉంది. ఏమిటి అంటే, దేవుడు మానవులను ప్రేమించమని చెప్పి ఏదేది చెయ్యొద్దో ఆయన ముందే చెప్పినాడు. అయితే ఆలోచించండి, ఈరోజు జరుగుతూ ఉన్న పరిస్థితి మీరు కామన్ సెన్స్గా ఆలోచిద్దాం. మనం మరీ ఆధ్యాత్మికంగా కాకుండా కొన్ని కనీసం బుర్రబెట్టి ఆలోచించాల్సింది ఏంటిది అంటే, ఒక వ్యక్తిని నేను చంపినప్పుడు ఆలోచించండి, రెండు విషయాలు ఆలోచించండి. మొదటిది, నేను ఎంతకాలం బతుకుతా?
ఇప్పుడు నేను నిన్ను చంపినా నేను ఎంతకాలం బ్రతుకుతా? నేనేం శాశ్వతంగా ఉండిపోతానా? అలాంటప్పుడు నేను ఒక వ్యక్తిని చంపటంలో రీజన్ ఏమన్నా ఏదన్నా ఉందా? లాభం ఏమన్నా ఉందా జీవితానికి? లేదు. ఇది మొదటిది. రెండో విషయం గుర్తుపెట్టుకోండి, ఏ మతమైనా ఏ ఏ విశ్వాసమైనా, క్రిస్టియానిటీ కాదు ఏదన్నా తీసుకోండి, చంపటం రైట్ అని చెప్పిందా రాంగ్ అని చెప్పిందా?
రాంగ్.
రాంగ్ అని చెప్పింది. అంటే మరి ఏ మతమైనా ఎవరైనా ఇప్పుడు దాన్ని అనుగుణంగా నడుస్తున్నామా, దాన్ని వ్యతిరేకంగా నడుస్తున్నామా?
వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా నడుస్తున్నాం. మరి అన్ని మతాలు నమ్మేది ఏంటంటే మంచి చేయాలి, చెడు రెండు ఉన్నాయి, మంచి చేయాలి. చెడు చేస్తే అందరు ఎక్కడికి పోతారు?
నరకానికి.
అవునా? ఇప్పుడు చంపినవాడు శాశ్వత కాలం బ్రతుకుతాడా?
బ్రతకడు.
బ్రతకడు. రెండో విషయము, నువ్వు నీ విశ్వాసానికి కట్టుబడి ఉన్నావా?
లేదు.
లేవు. మూడోది గుర్తుపెట్టుకోండి, చంపిన నీవు మనుషుల నుండి తప్పించుకుంటావేమో కానీ దేవుని నుండి తప్పించుకుంటావా?
తప్పించుకో.
మరి అలాంటప్పుడు ఒక వ్యక్తిని సెంటర్ చేసి ఒక వారిని అవమానపరిచి బాధపరిచి ఏం సంపాదించుకుంటున్నాం జీవితంలో? ఏం సంపాదించుకున్నాం? ఆ సరే, నేను నిన్ను చంపటంలో నేను ఎప్పటికీ బతికుండిపోతా అనుకుంటేనేమో, ఆ సరే ఒకడు పోయిండు ఇక వీనికి విరుద్ధం అనేది లేదు, వీడు ఎప్పటికీ బతుకుతాడు అనుకుంటేనేమో ఓ రీజన్ ఉండేదేమో చంపటానికి. కానీ ఏముంది? ఏం సాధించినాం? బబులోను ఏం సాధించింది ఆ రోజు? అన్ని రాజ్యాలను జయించి చివరికి అది కూడా నాశనం అయిపోయింది. అదేం శాశ్వతంగా లేదు భూమి మీద. మన జీవితంలో కూడా అదే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు గనక విరుద్ధంగా లేస్తే మహా మహానుభావులు కూడా నిలవలేరు దేవుని ముందు, అది కన్ఫర్మ్. కాకపోతే ఆయన జాలిగల దేవుడు, ఇంకా సహనాన్ని కలిగిన దేవుడు. ఆ సహనం, ఆ జాలే ఈరోజు అందరి మీదకి అనేకులు లేవటానికి కారణమైంది. నీవు నేను బలవంతులమై చాలా ఉన్నతమైన స్థితిలో ఉండి గర్వంతో ప్రదర్శిస్తే దేవుడు అంటా ఉన్నాడు, బిడ్డలారా మీరు ఇలానే బ్రతికితే గనక ఎంతో కాలం మీ రాజ్యము మీ బతుకులు నిలవవు. మీరు ఆ టైంకి జయించిండొచ్చు, ఆ పరిస్థితికి మీరు లేచిండొచ్చు, కానీ దేవుడు తిరగబడితే గనక, అంటే దేవుడే మీ పనులను ప్రశ్నించి మిమ్మల్ని నిల తీర్పులో నిలబెడితే గనక చీపురుతోని పొట్టంతా చెత్తంతా పోయినట్టు అందరూ కొట్టుకుపోతారు.
మరి నీవు మనందరం ఏదైనా ఒక కార్యాన్ని చేస్తున్నప్పుడు ఈ మూడు విషయాలు మీరు గుర్తులో పెట్టుకోండి. మనం ఎంతో కాలం మనం కూడా బ్రతకటానికి ఈ లోకంలో రాలే. ఆయన ముందు పోయిండేమో ప్రవీణ్ పడగాల గారు ఈరోజు ప్రభు సన్నిధానం నాకు అయిపోయింది ఇక. ఆయన మనకంటే చాలా బెటర్ ఇక ఇప్పటి నుంచి. అయితే మొదటి రెండోది, వారికి అది యాక్సిడెంటా హత్య నాకు కూడా తెలియదు, నడుస్తూ ఉంది. కానీ ఒకవేళ నిజంగా అను జరగరాంది జరిగి ఉంటే గనక, బైబిల్ మీద హత్యలున్నాయి, మాది సర్వే జన సుఖినో భవంతు అని మా బై మా పుస్తకాల్లో ఉందన్న మీరేం చేసినారు మరి ఈరోజు? అందరూ బాగుండాలి అని మీరు ప్ర ప్రకటిస్తున్నారు, బైబిల్లో తప్పుందని చెప్పిన మీరు మరి ఈరోజు మీరేం సవాల్ చేసినారు? మాకేం చూపించినారు దేశానికి? మీరేమి చూపించాలనుకుంటున్నారు మా దేశానికి? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి ఈరోజు. అంత మాత్రమే కాదు, మీకు కూడా నరకం అనేది ఉందని, ఇవి శిక్షలు ఉంటాయని రాసుకుని మీరు మీకు కూడా జ్ఞానం ఉన్నప్పుడు మరి ఆ దేవుణ్ణి మీరు తప్పించుకోగలుగుతారా? ఆ దేవుని ముందు నిలబడ్డప్పుడు మీరేమని సమాధానం ఇవ్వగలుగుతారు? విశ్వాసం ఏమని చెప్పింది మీకు మాకు? తీర్పు తీరిస్తే ఎవరు తీర్చాలో తెలుసా? దేవుడు తీర్చాలి. మరి ఈరోజు మన పరిస్థితుల్లో మనం ప్రశ్నించే ఉన్నత స్థితిలో మనం లేకపోవచ్చు, కానీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన మాట, దేవుడు మన పట్ల జాలి కలిగి ఉన్నాడు. దేవుడు మనని ఇంకా కృప చూపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి భయపడక విశ్వాసంలో సాగుతూ, దేవుడు అందరినీ గమనించే దేవుడు, అందరినీ ఒకరోజు ప్రశ్నించే దేవుడు ఆయన ఉన్నాడని ఆయన వైపుకే చూస్తూ ముందు కొనసాగుటకు ఇటు కృపా సన్నిధి దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. రేపటి దినమున ఈ పద్నాలుగో అధ్యాయంలో ఉన్న ఇంకా రెండు దేశాలను మనం చూద్దాం. తలలు వంచి ప్రార్థనలో గడుపుదాం. మా దేవా, మా ప్రభువ, పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మీ పాదములకు నిండు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు దేవా, గొప్ప వైభవంగా ఎదుగుతున్న రాజ్యాలున్నాయి. చాలా దేవా శక్తివంతంగా అన్ని విధాలుగా మారుతూ ఉన్న రాజ్యాలున్నాయి. వాటన్నిటిని బట్టి గర్వపడుతూ ఉంటే దేవా, మీరు అలాంటి వారిని దేవా తుడిచి వేస్తానన్నారు. గర్వంతో ఉన్నవారిని, నాశనం చేస్తూ ఉన్న వారిని మీరు హేళనకు గురి చేస్తానంటున్నారు. తగ్గింపుకొని మీపై ఆధారపడి మంచిగా జీవిస్తున్న వారిని మీరు జాలి చూపిస్తానని సెలవిస్తూ ఉన్నారు. ఈ దినం దేవా, విన్న ఈ మాటలను బట్టి మీకు ప్రార్థిస్తూ మీ వైపుకు చూస్తూ ఉండగా మీరే మమ్మల్ని అందరినీ సరి సరిదిద్దుమని, మా అందరితో మీరుండమని వేడుకుంటూ ఉన్నాం. దేవా, ఎక్కడెక్కడో దాడులు జరిగాయని విన్నాం. మొదటిసారి మా మధ్యలో ఆ తెలుగు రాష్ట్రాల్లో దేవా ప్రారంభమైందని మేము గుర్తించగలుగుతున్నాం. ఇక మేము మా విశ్వాసాన్ని దృఢంగా చూపించగలిగే సమయం ఆసన్నమవుతుందని భయపడక దేవా, ఎవరము ఈ లోకంలో శాశ్వతంగా బ్రతకము, అందరం ఏదో ఒక రోజు మీ చెంతకు రావాల్సిందే అని గుర్తెరుగుతూ దేవా, మేము జీవించినంత కాలం మీ బిడ్డలుగానే నమ్మకంగా ధైర్యంగా దేవా బ్రతకటానికి మీ సహాయం మా అందరికి అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. మరొకసారి దేవా, మీ దైవ సేవకులు ప్రవీణ్ పడగాల గారి యొక్క కుటుంబం ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాన్ని మీరు ఓదార్చండి, సంఘాన్ని మీరు బలపరుస్తూ నడిపించండి. ఆ సంఘం ధైర్యంగా దేవా రాబోయే దినములో నిలబడాలి. ఎక్కడైతే రక్తము చిందింపబడిందో దేవా, అదే స్థలంలో సంఘం ఇంకా దేవా గొప్పగా వెలిగే విధంగా మీ కార్యములు జరిగించండి. ఆ మీ సేవకుడు కార్చిన ఆ రక్తము దేవా సంఘం బలపడే విధంగా, సంఘం దినదినము అభివృద్ధి చెందే విధంగా మార్చలాగున మీరు దేవా నడిపిస్తూ బలపరచమని వేడుకుంటూ ఈ ఉదయకాలం ఆరాధనలో పాలు పొందిన మిమ్మల్ని బలపరుస్తూ నడిపించి, దేవుడు ప్రశ్నిస్తాడు, ప్రతివానిని ప్రశ్నిస్తాడు దేవుడు. ఆ ప్రశ్నకు మేమందరం జవాబు ఇవ్వాల్సిన రోజు ఒకటి ఉందని గుర్తెరుగుతూ దేవా, మీరు కృప చూపించినప్పుడు, జాలి చూపించినప్పుడే మా జీవితాల్ని మేము సరిదిద్దుకొని మీ అందు విశ్వాసంలో బలపడటానికి మీ కృప మీ సన్నిధి మాకు అనుగ్రహిస్తూ నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించు ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సకల ఆశీర్వాదములు ఇటు ఆరాధనలో పాలు పొందిన మనందరము, రాలేకపోయిన సంఘమంతటికి, ముఖ్యంగా దైవ సేవకులు ప్రవీణ్ పడగాల గారి కుటుంబానికి, వారి సంఘానికి దేవుని ఆదరణ నడిపింపు తోడయుండి నడిపించి భద్రపరచును గాక. ఆమేన్.